హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే వన్ నైంటీ నైన్లో పార్ట్ టూ వీడియో అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అండ్ సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసరికి ఏదైనా mistake ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు పంపించేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు మెసేజ్ అయితే చేయండి, నేను చూసిన వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ అండి. చూస్తున్నారు కదా, పైన అంతా ఇట్లా వచ్చింది, కింద వచ్చేసరికి ఇట్లా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. సో ఇట్లా పెద్ద బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ అంతా మ్యాంగో డిజైన్ వచ్చింది. పైన సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగున్నాయి కలెక్షన్, ఇంకా ఇంకా చాలా బాగున్నాయి అనమాట. వన్ బై వన్ కలెక్షన్ అయితే. ఇది ఇంకొక మంచి శారీ అండి. దీనికైతే ఇట్లా వర్క్ అయితే వచ్చింది, మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. బాక్స్ టైప్లో వచ్చింది, చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్న బాక్సెస్ టైప్లో వచ్చింది. థ్రెడ్ వర్క్ అయితే ఇట్లా వచ్చింది. కింద వచ్చేసరికి గ్రీన్ కలర్ పైపింగ్ వచ్చింది. సో ఈ కలర్ బ్లౌజ్ వేసుకున్నా మనకి సెట్ అయిపోతుంది. కలర్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అటు రెడ్ కాదు, పింక్ కాదు, పీచ్ కాదు, చూస్తున్నారు కదా, కనకాంబరం కలర్ అంటారు కదా, దాంట్లో డార్క్ అనమాట. ఎగ్జాక్ట్గా మీరు చూస్తున్న కలరే అండి. వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది. ఇవి ఈ ఫ్లవర్స్ అనేవి అక్కడొకటి అక్కడొకటి వచ్చిందనమాట. సో ఓన్లీ మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. యాక్చువల్లీ వీటికి పేపర్స్ పేపర్స్ ప్యాకింగ్తో వస్తుందంట. పేపర్స్ అండ్ కవర్ ప్యాకింగ్తో. పార్సల్స్లో నేను అవన్నీ ఏం పెట్టట్లేదండి, ఎందుకంటే వెయిట్ కూడా ఎక్కువ అయిపోతుంది. అవన్నీ మీ దగ్గరకు వచ్చినాక కూడా ఎలా పడేస్తారు కదా అని చెప్పేసి నేను ఇంకా పేపర్స్ అయితే ఏదో అన్ని పేపర్స్ ఇలా ఉంటాయన్నమాట. సో వీడియో తీసేటప్పుడు అన్ని పేపర్స్ తీసేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ పేపర్స్ పెట్టి ఫోల్డ్ చేయడానికి అవ్వట్లేదు టైం, అందుకనే తీసేస్తున్నాను అనమాట. సో మంచి లెనిన్ శారీ అండి ఇది, చూస్తున్నారు కదా, లెనిన్ కాటన్ శారీ అంతా కూడా మనకి మంచి వైన్ కలర్తోని వైట్ కలర్తోని ఇట్లా వస్తుందన్నమాట. ఇది కింద వచ్చేసరికి ఇట్లా వచ్చింది.
సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఇది పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది విత్ టాజిల్స్తో వచ్చింది. So only one ninety nine rupees అండి. చాలా బాగుంది, మంచి లెనిన్ కాటన్ శారీ. దీనికి ఏంటి అంటే అక్కడక్కడ ఇదో ఇట్లా వచ్చింది అనమాట, ఇదో ఇలా ఈ టైప్లో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. లెనిన్ చాలామంది ఇష్టపడతారు కదా. సో జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ వేసుకొని కూడా తీసేయచ్చు శారీస్ ఇలాంటివి, చాలా బాగుంటాయి. సరికి ఇది చూడండి, మొత్తం ఇట్లా వచ్చిందనమాట. మనకి పర్పుల్ కలర్, ఇది one type of purple colour అనమాట. దీనికి కింద వచ్చేసరికి ఇట్లా వచ్చింది బార్డర్ అయితే, కింద సర్రీ వచ్చింది. ఇది పళ్ళు చాలా లైట్ వెయిట్గా ఉందండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ బాగుంది. అంత శారీ ఇలా వచ్చింది. So only one ninety nine rupees, shipping extra. Shipping charges పెరుగుతూ ఉన్నాయండి నాకు అక్కడ. సో మీకు పెంచితే తీసుకోరు ఇంకా, అందుకనే నేను అదే ఛార్జెస్ ఫాలో అవుతూనే ఉన్నానమాట. ఇది లెనిన్ శారీ, ఇది కూడా ఇందాక చూపించాను కదా, సేమ్ అలాంటిది అనమాట. మంచి లెనిన్ శారీ, ఇది ఈ టైప్లో వచ్చింది. మంచి పీచ్ కలర్ వచ్చింది అనమాట. పీచ్ కలర్కి ఇట్లా మనకి కింద వచ్చేసరికి సిల్వర్ కలర్ షైనింగ్ ఉందండి ఇక్కడ. ఇవి వచ్చేసరికి వైట్ కలర్ అండ్ ఇది ఇది కింద బార్డర్ సిల్వర్ కలర్ లాగా వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, షైనింగ్ వచ్చింది అనమాట క్లాత్ అనేది కూడా బార్డర్కి. ఇది వచ్చేసరికి పళ్ళు విత్ టాజిల్స్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. పైన సైడ్ బార్డర్, కింద సైడ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇదైతే స్మూత్ అంటే క్లాత్ పట్టుకుంటేనే స్మూత్గా ఉందన్నమాట. సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే ఇది. దానికి ఇంకా జర్రీ లైన్స్ కూడా వచ్చాయి, సెల్ఫ్ జర్రీ లైన్స్ వచ్చింది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు వచ్చింది ఇలా. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది, మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్. మంచి వైన్ కలర్ అండి, వైన్ కలర్ స్మూత్గా ఉంది క్లాత్ అయితే. నాకు ఎగ్జాక్ట్గా క్లాత్ ఏం క్లాత్ అంటారో తెలియదు కానీ క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్ ఉందన్నమాట. పట్టుకుంటే స్మూత్గా ఉంది క్లాత్. బట్ అన్ని ఫ్యాన్సీ శారీస్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. మంచి బ్రైట్ కలర్ అనమాట, red colour, red red pinkish లాగా ఉంది, బట్ ప్యూర్ రెడ్ లాగా ఉందన్నమాట. కొంచెం రెడ్ పింక్ మిక్స్ కలర్ లాగా వచ్చింది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ అండి శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ మాత్రమే వస్తుంది, పైన బార్డర్ వస్తుంది.
ఎలాంటి బూటాస్ అట్లా ఏమీ రాలేదు. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇది. సో చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం పింకిష్ కలిసిందండి, కొంచెం లైట్గా పింక్ లాగా అనిపిస్తుంది. Light pink and red shade లా ఉంది, ఎక్కువ రెడ్ షేడ్ ఉందన్నమాట. రెడ్ షేడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటే పింక్ షేడ్ ట్వంటీ పర్సెంట్ ఉంది అంతే. ఇది వచ్చేసరికి మంచి కాటన్ శారీ, కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, టెంపుల్ బార్డర్, పైన అంతా ఇట్లా లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. బాగుంది కదా శారీ. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేయండి. లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. ఇది ఇంకొక ఫ్యాన్సీ శారీ అండి, చూస్తున్నారు కదా. సో మిడిల్లో అయితే అట్లా వస్తుందన్నమాట, పైన కింద ఒక్కటే డిజైన్ వస్తుంది ఇట్లా, మిడిల్లో అయితే ఇట్లా చిన్న చిన్న సన్న లైన్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్ అనమాట, ఇంత బ్లూ కలర్. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది లెంత్ కూడా మంచిగా పెద్దగానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఉందన్నమాట, స్మూత్గా ఉంది క్లాత్. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇది అంతా కూడా మనకి థ్రెడ్ థ్రెడ్ శారీ అండి, మనకి కాపర్ సిల్వర్ థ్రెడ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వచ్చింది. స్మూత్ పట్టు శారీ అండి ఇది. పట్టు శారీలోనే స్మూత్ పట్టు అనమాట. దీంట్లో మిక్స్లో వచ్చేసింది అది. యాక్చువల్లీ ఇవి టూ నైంటీ నైన్ శారీ శారీలోది కట్, బట్ ఇప్పుడు మన వన్ నైంటీ నైన్లో వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, పళ్ళు అయితే ఎంత రిచ్గా ఉందో, బాగా వచ్చింది. పళ్ళు కూడా మంచి నావీ బ్లూ, మొత్తం వర్క్ వచ్చింది అంతా కూడా. వర్క్ కాదు డిజైన్ జర్రీ. ఇది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. లైట్ వెయిట్గా ఉంది, మీరు టెంపుల్స్కి కూడా ఈజీగా వేర్ చేయొచ్చు అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి, ఇంట్లో ఫ్రైడేస్ అండ్ థర్స్డే ట్యూస్డేస్ అలా మనం అకేషన్స్ ఉన్నప్పుడు ఇంట్లో సమ్ స్పెషల్ డే రోజు కట్టుకుంటాం కదా అలా. ఇది వచ్చేసరికి కాటన్ శారీ, పైన వచ్చేసరికి పిస్తా కలర్ వస్తుంది, కింద వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది, ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. సో దీనికి రన్నింగ్ పళ్ళు వచ్చిందండి, జస్ట్ ఇట్లా వచ్చిందనమాట. ఇక్కడ ఇక్కడ అంతా కూడా మనకి కొంచెం ఇట్లా వచ్చింది.
సో శారీ అంతా ఆల్ ఓవర్ చాలా బాగుంది. ఇదంతా మొత్తం మనకి రాలేదు ఈ బార్డర్ అనేది, లోపట ఇదో చూస్తున్నారు కదా, ఇక్కడంతా ఏం రాలేదండి. జస్ట్ బార్డర్ అనేది పళ్ళుకి మాత్రమే, పళ్ళు నుంచి కొంచెం ముందటి వరకు వచ్చిందంటే అంతా కూడా ఏం బార్డర్ అయితే రాలేదు. ఎవరికన్నా నచ్చితే తీసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు రిమూవ్ కూడా చేసేయచ్చు. ఇది జస్ట్ లేసే కాబట్టి, గోల్డ్ లేసే కాబట్టి తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి లైన్స్లో వస్తుందండి, ఇలా స్ట్రైట్ లైన్స్లో వస్తుందన్నమాట. కాటన్ శారీ, కింద వచ్చేసరికి ఇది బార్డరు, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు కూడా ఇట్లానే ఉంది. ఇది పళ్ళు వచ్చింది. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. సో ఇవి అండి collection one ninety nine rupees అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇంకా టూ ఫిఫ్టీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఏమైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి నాకు. So part one part part two video చూసిన వాళ్ళు పార్ట్ వన్ కూడా చూడండి ఒకసారి. సో పార్ట్ వన్ చూసి దాంట్లో కూడా ఏమైనా నచ్చితే తీసుకోండి. ఒకసారి నాకు అవైలబిలిటీ అయితే చెక్ చేసుకోండి, ఉన్నాయి అంటే తీసుకోండి దాంట్లో నుంచి కూడా. So thank you so much అండి. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మంచి మంచి గివ్ అవేస్ ఇస్తాను. ఈసారి కొంచెం డిఫరెంట్గానే ప్లాన్ చేస్తున్నాను అనమాట. గివ్ అవేస్ అనేది ఏదో చిన్న చిన్న ఐటమ్స్ కాకుండా మనం లైక్ జర్మన్ సిల్వర్ నేను ఎలాగో సేల్ చేస్తాను కదా, సో జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అలా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. బట్ కామెంట్స్ అనేది కూడా ఎక్కువనే ఉండాలండి. ఏదో టెన్ కామెంట్స్ ఉన్నా కూడా నేనైతే ఆ ఐటమ్ అయితే ఇవ్వలేను. సో నాకు ఎక్కువ కామెంట్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను.